నమస్కారం, NN NEWSకు స్వాగతం. నేను మీ లక్ష్మి. జూన్ 21 యోగా దినోత్సవం సందర్భంగా కావలి పట్టణంలోని విట్స్ కళాశాల సమీపంలోని మినీ స్టేడియంలో యోగాంధ్ర కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యం వహించారు. ఈ సందర్భంగా వైద్యులు, యోగా గురువులు పర్యవేక్షణలో ప్రజలు, విద్యార్థులు, మహిళలు, స్థానిక నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని వివిధ రకాల యోగాసనాలు, ప్రాణాయామాలు ప్రదర్శించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ యోగా ప్రతి ఒక్కరి జీవితంలో దినచర్యగా మారాలి అని, యోగా చేయటం వల్ల సంపూర్ణ ఆరోగ్యంతో పాటు మానసిక ప్రశాంతత లభిస్తుంది అని అన్నారు.
రిలాక్స్. చక్కగా చాపండి. రెండు అరచేతులను భుజాల మీద బోర్లించుకోండి. మోచేతులను రెండు ముందుకు నిదానంగా కిందకి దించేయండి. Relax. 4, 2, 3, 1. Relax. 5. Relax.
एक योद्धा ऐसा एक प्रस्ताव का समर्थन भर नहीं था। ये मानवता में बहुत शानदार योगा कार्यक्रम चल रहा है। चाहे सिडनी ओपेरा हाउस की
నెక్స్ట్ ఎన్ వెంకటరెడ్డి గారు, యోగా గురూజీ గారు. స్వర్ణలత గారు, యోగా గురూజీ. జయలక్ష్మి గారు, యోగా గురూజీ గారు. మాధవరెడ్డి గారు, డాక్టర్ మాధవరెడ్డి గారు, యోగా.
టీవీ రమేష్ బాబు గారు, యోగా గురూజీ గారు ఉన్నారా? టీవీ రమేష్ బాబు గారు మీరమ్మా? రమేష్ ఇది రమేష్ మాధవీలత గారు, మాధవీలత గారు. సరే. తర్వాత రమేష్ బాబు గారు.
11వ యోగా డే సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అభివృద్ధి ప్రదాత, ఈ రాష్ట్ర ప్రదాత, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈరోజు విశాఖపట్నం నందు దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారిని ఆహ్వానించి వారి సమక్షంలో 5 లక్షల మంది ఈరోజు యోగా ఆసనాలు చేస్తూ దాదాపు ఈ రాష్ట్రంలో కొన్ని వేల ప్రాంతాల్లో ఈరోజు యోగా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈరోజు గిన్నీస్ బుక్ రికార్డుకి ఈరోజు ఎక్కుతున్న తరుణంలో మన దేశానికి యోగాన్ని అందించిన మన పూర్వీకులందరికీ కూడా మనం శిరస్సు వంచి నమస్కరించాలి. శరీర ఆకృతి కోసం, మానసిక వికాసం కోసం ఎంతటి ఒత్తిడినైనా ఎవరు నయం చేయింది ఒక్క యోగా నయం చేస్తుందంటే ఈరోజు దాన్ని సైంటిఫిక్గా తీసుకొని డాక్టర్స్ కాడి నుంచి మొత్తం కూడా ఈరోజు మనకి డాక్టర్లే దేవుళ్ళు అంటుంటే ఆ డాక్టర్లే ఈరోజు యోగాని అభ్యసించి వాళ్ళ ఆరోగ్యాన్ని రక్షించుకునేటువంటి తరుణంలో మనం కూడా మన పిల్లలకి యోగా యొక్క విశిష్టతను తెలియజేస్తూ మనందరం కూడా యోగాలో పాల్గొంటూ రోజుకి 30 నిమిషాలు మన జీవితంలో కొంత కేటాయించగలిగితే మన జీవిత ఆయుష్ను పెంచుకుంటూ, మన ఆరోగ్యాన్ని పెంచుకుంటూ, మన యశస్సుని పెంచుకుంటూ, మనం మానసికంగా ఒత్తిడిని తగ్గించుకుంటూ, మానసిక వికాసాన్ని పెంచుకుంటూ అన్ని రకాలైనటువంటి రుగ్మతలకి ఈరోజు యోగానే ఒక అలోపతి లేదా ఇంకా రకమైనటువంటి మెడిసిన్స్ క్యూర్ చేయనటువంటి వాటిని కూడా ఈరోజు యోగా ద్వారా మనం అందరం చేసుకుంటున్నాం. ఇది ఒక విద్య, అందరూ నేర్చుకోవాలి. దీనివల్ల మనం పుట్టి మనం చనిపోయేంత వరకు మన ఆరోగ్యాన్ని మనమే సంరక్షించుకోవడానికి యోగా.